బెంగాల్ టైగర్ సినిమా తీశారు. మళ్ళీ రవితేజ గారితో ఎప్పుడు సినిమా అనుకుంటున్నారు?
రవితేజ గారు ఒకటి రెండు సార్లు కలిశాను, మరి సబ్జెక్ట్ కలవాలి.
హ్మ్. హ్మ్.
విక్రమార్కుడు 2 అని ఒక సబ్జెక్ట్ నాకు విజయేంద్ర ప్రసాద్ గారు మా ప్రొడక్షన్ హౌస్ గురించి తయారు చేస్తున్నారు, తయారు చేసి పెట్టారు.
హ్మ్.
దానికి రవితేజ గారు ఒకసారి కలిసి అడిగితే ఆయన ఎస్ నో అని ఏం చెప్పలేదు.
హ్మ్.
కొంచెం ఆయన అరే సీక్వెల్స్ ఎందుకంటే అప్పుడు రాజమౌళి చేసిన సినిమా ఇంకోటి చేస్తే బాగోదు అన్నట్టు ఫీల్ అయ్యారు ఆయన. సో మేము ప్రస్తుతానికి అది పెండింగ్లో ఉంది, సో చూద్దాం.
హ్మ్. హ్మ్. బట్ అంటే చాలా మంచి సినిమా చేస్తారు. అంటే ఆడియన్స్ అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు ఆ సినిమా కోసం. నిజంగా సీక్వెల్ అనౌన్స్ చేస్తే.
యా, విక్రమార్కుడు 2 మా పేరునే టైటిల్ రిజిస్ట్రేషన్ ఉంది. పాత ప్రొడ్యూసర్ దగ్గర రిక్వెస్ట్ తీసుకున్నాము.
హ్మ్. హ్మ్.
కానీ ఇంకా సబ్జెక్ట్ మోరాల్లెస్ రెడీ, కానీ కాస్టింగ్ చూసుకోవాలన్నమాట.
హ్మ్. ఓకే.